టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతి రాజు గోవా గవర్నర్గా నియమితులయ్యారు. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి మొట్టమొదటిసారి ఒక వ్యక్తికి గవర్నర్ పోస్టు వచ్చిందని కొందరు వెబ్సైట్లు రాశాయి, కొన్ని పత్రికల్లో కూడా మెన్షన్ చేశారు. కానీ క్లారిటీ వస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నుంచి అశోక్ గజపతి రాజు గవర్నర్గా ఎన్నికైన రెండో వ్యక్తి. అంతకంటే ముందు satyanarayanareddy అనే వ్యక్తి గవర్నర్గా పనిచేశారు. ఉత్తరప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్ గవర్నర్గా ఆయన పనిచేశారు. satyanarayanareddy సోషలిస్ట్ నేత, అలాగే జనతా పార్టీ లోక్దళ్లో కూడా పనిచేశారు. జనతా పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే ఆయనకు రాజ్యసభకు నామినేట్ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎనభై ఐదులో రెండోసారి తెలుగుదేశం పార్టీ నుంచి రాజ్యసభకు నామినేట్ అయ్యారు. యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తొలిసారిగా ఆయన గవర్నర్గా నియమితులయ్యారు. వెస్ట్ బెంగాల్, ఒడిశా, ఉత్తరప్రదేశ్ గవర్నర్లుగా పనిచేశారు. మరో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే బాబ్రీ మసీద్ కూల్చివేత ఘటన జరిగినప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున ఉత్తరప్రదేశ్ గవర్నర్గా satyanarayanareddy ఉన్నారు. ఇది మీకు క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఆయన షాద్నగర్ నియోజకవర్గం అన్నారం గ్రామానికి చెందిన వ్యక్తి, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి, సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి, గుడ్ ప్రొఫైల్ ఉన్న వ్యక్తి satyanarayanareddy. ఒక రకంగా స్వాతంత్ర సమరయోధుడు ఆయన. ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి ఫస్ట్ టైం గవర్నర్గా ఎన్నికయ్యారు. ఇప్పుడు లేటెస్ట్గా అశోక్ గజపతి రాజు రెండో వ్యక్తిగా మనం చెప్పుకోవాలి. ఈయన కూడా మంచి రాజనీతిజ్ఞుడు. టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతి రాజు గోవా గవర్నర్గా నియమితులయ్యారు. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి మొట్టమొదటిసారి ఒక వ్యక్తికి గవర్నర్ పోస్టు వచ్చిందని కొందరు వెబ్సైట్లు రాశాయి, కొన్ని పత్రికల్లో కూడా మెన్షన్ చేశారు. కానీ క్లారిటీ వస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నుంచి అశోక్ గజపతి రాజు గవర్నర్గా ఎన్నికైన రెండో వ్యక్తి. అంతకంటే ముందు satyanarayanareddy అనే వ్యక్తి గవర్నర్గా పనిచేశారు. ఉత్తరప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్ గవర్నర్గా ఆయన పనిచేశారు. satyanarayanareddy సోషలిస్ట్ నేత, అలాగే జనతా పార్టీ లోక్దళ్లో కూడా పనిచేశారు. జనతా పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే ఆయనకు రాజ్యసభకు నామినేట్ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎనభై ఐదులో రెండోసారి తెలుగుదేశం పార్టీ నుంచి రాజ్యసభకు నామినేట్ అయ్యారు. యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తొలిసారిగా ఆయన గవర్నర్గా నియమితులయ్యారు. వెస్ట్ బెంగాల్, ఒడిశా, ఉత్తరప్రదేశ్ గవర్నర్లుగా పనిచేశారు. మరో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే బాబ్రీ మసీద్ కూల్చివేత ఘటన జరిగినప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున ఉత్తరప్రదేశ్ గవర్నర్గా satyanarayanareddy ఉన్నారు. ఇది మీకు క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఆయన షాద్నగర్ నియోజకవర్గం అన్నారం గ్రామానికి చెందిన వ్యక్తి, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి, సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి, గుడ్ ప్రొఫైల్ ఉన్న వ్యక్తి satyanarayanareddy. ఒక రకంగా స్వాతంత్ర సమరయోధుడు ఆయన. ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి ఫస్ట్ టైం గవర్నర్గా ఎన్నికయ్యారు. ఇప్పుడు లేటెస్ట్గా అశోక్ గజపతి రాజు రెండో వ్యక్తిగా మనం చెప్పుకోవాలి. ఈయన కూడా మంచి రాజనీతిజ్ఞుడు.